సో హలో వ్యూవర్స్, నమస్తే, once again welcome back to our YouTube channel అండి. సో ఇవాళ ఈ వీడియోలో సో మనకు మెయిన్ గా మన దగ్గర హైదరాబాద్, విశాఖపట్నం, అనంతపూర్ సో అలాంటి ప్లేసెస్ లో చాలా డిమాండ్ ఉన్న శారీస్ అయితే నేను ఇవాళ చూపెట్టబోతున్నాను. సో ఏ శారీస్ అని అందరు క్వశ్చన్ ఉండొచ్చు. సో ఆ క్వశ్చన్ కి మీకు ఆన్సర్ కావాలనుకుంటే ఈ రోజు మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ ప్రెస్ అయితే చేసేసుకోండి. సో ఎందుకంటే సో ఇవాళ ఈ వీడియోలో నేను ఒక సెగ్మెంట్ చూపెట్టబోతున్నాను డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ నుంచి కదా, ఒక డైరెక్ట్ ప్రైస్ కూడా డిస్క్లోజ్ చేయబోతున్నాను. అగైన్ ఆ ప్రైస్ రేంజ్ లో మీరు ఒకవేళ మీ బిజినెస్ లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అన్ని యాడ్ చేసుకున్నట్టయితే సో మీకు డబుల్ లేకపోతే త్రిబుల్ మార్జిన్స్ అయితే ఈజీగా మీరైతే ప్రాఫిట్ సంపాదించవచ్చండి. అవునండి, నేను మాట్లాడేది ఒకసారి కౌంటర్ మీద ఉన్న కలెక్షన్స్ చూసుకోండి. సో ఇది నేను మాట్లాడేది డోలా ఫ్యాబ్రిక్ మీద కాన్సెప్ట్స్ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను. సో మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ తెలియాలంటే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. సో వీడియో మీరు మధ్యలోకి స్కిప్ చేసుకున్నట్టయితే ఎగ్జాక్ట్ ప్రైస్ తెలియదు. ఎందుకంటే ఎగ్జాక్ట్ ప్రైస్ తెలిస్తేనే మీరు మీ బిజినెస్ లో ఎంత పర్సెంటేజ్ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎంత సేల్ చేయొచ్చు అనేది అయితే మీకు ఒక చిన్న ఐడియా వస్తుంది. సో అదే కాకుండా ఇక్కడ ఆర్టికల్స్ చూస్తున్నారా, సో ఇవన్నీ కంప్లీట్ గా మన సౌత్ ఇండియన్ టేస్ట్ అన్ని చెప్పొచ్చు. సో హైదరాబాద్, విశాఖపట్నం, ఇంకా అనంతపురం, సో అలాంటి ప్లేసెస్ లో బీభత్సంగా సేల్ అవుతున్నాయి. లాస్ట్ ఫైవ్ మంత్స్ నుంచి మా ఆర్డర్ ట్రాక్ చూసుకున్నట్టయితే సో ఫర్ మల్టిపుల్ టైమ్స్ ఒకటే కస్టమర్ మాకు రెగ్యులర్ గా దీని కాన్సెప్ట్ పైననే ఆర్డర్స్ రెగ్యులర్ గా ప్లేస్ చేస్తాడు. సో మీకు కూడా ఒకవేళ హెవీ ప్రాఫిట్స్ కావాలనుకుంటే ఈ కలెక్షన్స్ అన్ని మీరు మీ బిజినెస్ లో యాడ్ చేయొచ్చు. సో ఫస్ట్ కలెక్షన్ ఏదైతుందో మనం చూసుకుందాం. సో కాన్సెప్ట్ చూడండి ఎంత సూపర్ గా ఉంది అసలు. సో ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ అండి. అగైన్ ఇది వచ్చేసి మనకు కంప్లీట్ గా six point thirty meter cut దీంట్లో అవైలబుల్ అవుతుంది మీకు. ఇంకా వన్ మీటర్ బ్లౌజ్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా మీరు బాడీ పైన ఇంకా పైన ఇంకా కింద చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్ గా గోల్డెన్ జరీ బార్డర్ వస్తుంది. ఎందుకంటే సో మన సౌత్ లో ఏవైతే ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంటాయి సో వాళ్ళకి బార్డర్స్ కొద్దిగా కామన్స్ అన్న కామన్ గా కావాలి. సో ఆ కామన్ ఇష్యూని మనమైతే కొంచెం అబ్జర్వ్ చేసి సో దాన్నే ఇంకా మంచి లెవెల్లో అయితే మేము డిజైన్ చేసి మీకు ఈ ఆర్టికల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం. సో అదే కాకుండా శారీస్ ఒకసారి సైజ్ కూడా నేను మీకు చూపించేస్తాను, ఎందుకంటే సైజ్ రిలేటెడ్ చాలా మంది క్వశ్చన్స్ ఉంటాయి. సో ఆ క్వశ్చన్స్ అన్ని క్లియర్ కావాలన్నట్టే. సో చూస్తున్నా ఫ్రెష్ పీసే మీకు అయితే నేను చూపిస్తున్నాను. అదే కాకుండా ఒక్కసారి చూడండి, సో కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకు పళ్ళు పాట అండి. సో మీకు పళ్ళు పాటు చూసుకున్నా కూడా మంచి కలర్ఫుల్ గా ఉంది, డార్క్ కలర్ లో మంచి కలర్ఫుల్ గా ఉంది. అగైన్ మీరు బాడీ సైడ్ చూసుకున్నట్టయితే బాడీ సైడ్ చూడండి కంప్లీట్ గా ఫ్లోరల్ ప్రింట్ అండి ఇది. సో లైట్ ఇంకా డార్క్ కలర్ కాన్సెప్ట్స్ లో మనకు ప్రింట్ చేసి ఇచ్చేసారు. సో చూస్తున్నారు ఎంత బాగుంది. అగైన్ బార్డర్స్ పైన కొద్ది ఫోకస్ చేయండి. సో బార్డర్స్ ఏవైతే మనకు కావాలో సౌత్ లో medium size borders, so medium size borders లోనే మనమైతే డిజైన్ చేసేసాము. సో ఫ్యాబ్రిక్ అయితే అల్టిమేట్ గా ఉందండి. ప్రైజెస్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉన్నాయి. సో రీజనబుల్ ప్రైస్ మీకు ఎగ్జాక్ట్ గా తెలియాలంటే వీడియో ఎండ్ వరకు అయితే మీరు చూడాల్సిందే. సో వీడియో ఎండ్ వరకు చూస్తే నేనైతే మీకు ప్రైస్ డిస్క్లోజ్ చేస్తాను అండి. సో ప్రైస్ అయితే అన్బీటబుల్ ప్రైస్ రేంజ్ లో అయితే మేము మీకు ఈ ఆర్టికల్స్ ఇస్తున్నాం. సో ప్రైస్ విన్నాక మీరే అవునా సార్, ఇంత పాసిబుల్ అవుతుందా అసలు మీతోటి అని అనుకుంటారు. కానీ మాతోటి ఎందుకు పాసిబుల్ అవుతుంది అంటే మేము ఒక రియల్ మ్యానుఫ్యాక్చర్ యూనిట్ నుంచి సో ఈ ఆర్టికల్స్ అన్ని డిజైన్ చేస్తున్నాం కాబట్టి మాతో పాసిబుల్ అయిపోతుంది రీజనబుల్ ప్రైజెస్లో ఆర్టికల్ ఇవ్వడానికి. సో ఇక్కడ బ్లౌజ్ ఏదైతే చూస్తున్నారో మీరు, so for the first time అండి మనమైతే వన్ మీటర్ ఇవ్వట్లేదు దీంట్లో. ఇది వచ్చేసి కంప్లీట్ ఎయిటీ మీటర్ బ్లౌజే మేము ఇస్తున్నాం. సో ఫస్ట్ టైం నేను చెప్తున్నా, ఇది కూడా క్లియర్ చేస్తున్నాను, మళ్ళీ మీరు పర్చేస్ చేసినాక క్వైరీ ఉండొద్దు, సార్ వన్ మీటర్ అన్నారు వన్ మీటర్ లేదు కానీ ఎయిటీ మీటర్స్ ఉంది అంటే, సో ఎయిటీ మీటర్ ఎగ్జాక్ట్ మీకు చూపించే నేను చెప్తున్నాను. సో ఈ ఆర్టికల్స్ అన్ని మీరు పెట్టుకోవచ్చు అండి బిజినెస్ లో, అల్టిమేట్ గా సూపర్ బెనిఫిట్స్ ఉంటాయి మీకు ఈ బిజినెస్ లో అయితే. ఇవి అయితే హాట్ సెల్లింగ్ ఆర్టికల్స్ అని చెప్పొచ్చు. అదే కాకుండా సో నెక్స్ట్ ఆర్టికల్ ఏదైతే ఉంది కదా, సో ఈ ఆర్టికల్ ని మనం చూసుకుందాం. సో నెక్స్ట్ ఆర్టికల్ ఒకసారి చూసుకున్నట్టయితే ఇది కూడా అగైన్ అల్టిమేట్ సెగ్మెంట్ అండి. ఒకసారి చూడండి. సో శారీ మొత్తం మీరు చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ లైనింగ్ కాన్సెప్ట్స్ లో జరీ ఫినిషింగ్ కనిపిస్తుంది అనుకుంటా. సో ప్రింట్ ప్రింట్ పైన ఇంకా దానిపైన గోల్డెన్ ఫినిషింగ్ తోటి మీకు ఈ ఆర్టికల్ అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా పైన ఇంకా కింద మీరు బార్డర్స్ చూసుకున్నట్టయితే సో అల్టిమేట్ గోల్డెన్ జరీతో అయితే మీకు ఈ ఆర్టికల్స్ అన్ని అవైలబుల్ అయిపోతున్నాయి. సో అగైన్ ఇదే కాకుండా దీనిపైన ఉన్న బాడీ వర్క్ మీరు చూసుకున్నట్టయితే ఎంత డీటెయిలింగ్ గా ఇంకెంత బాగా డీటెయిలింగ్ అయితే మనం ఫినిషింగ్ ఇచ్చారు చూడండి. సో డీటెయిలింగ్ విషయంకి వచ్చిన ఫినిషింగ్ ప్రోడక్ట్స్ గురించి చెప్పాలనుకున్నా కూడా అల్టిమేట్ సెగ్మెంట్ ఆర్టికల్స్ అండి. సో మీరు ఒకవేళ బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలనుకుంటున్నారా, సో మీరు కూడా బల్క్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. Set of four, set of five, set of six అయితే చార్ట్ ఉంటుంది. సో ఏదున్నా మీరు సెట్ వైజే పర్చేస్ చేయాలి, మనం సింగిల్ పీసెస్ లో డీల్ చేయం. అగైన్ అదే కాకుండా ఇంకెవరికైనా బ్రైట్ కలర్స్ లో రిక్వైర్మెంట్ ఉంటే బ్రైట్ కలర్ రిక్వైర్మెంట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ అయిపోతుంది. అదే కాకుండా డల్ ఇంకా పేస్టల్ కాన్సెప్ట్స్ కాన్సెప్ట్స్ లో కూడా మీకు ఏమైనా ఆర్టికల్స్ రిక్వైర్మెంట్ ఉంటే సో చూడండి ఇంత బ్యూటిఫుల్ ఆర్టికల్స్ అన్ని అయితే మేము లాంచ్ చేసేస్తామండి ప్రింటెడ్ సెగ్మెంట్ లో. సో మీరు ఇంకా లేట్ చేయకుండా ఎక్కడో సూరత్ గుజరాత్ లో ప్రతి దగ్గర పర్చేస్ చేసి మోసపోటు కన్నా డైరెక్ట్ మన కేసీఆర్ టెక్స్టైల్ కంపెనీకి వచ్చినట్టయితే మీరు అయితే డైరెక్ట్ గా ప్రాఫిట్స్ లో ఉండొచ్చండి. సో ప్రాఫిట్ గా ఉండాలి, ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ కావాలనుకుంటే మన కేసీఆర్ టెక్స్టైల్ కంపెనీకి ఈ రోజు విజిట్ చేసేసేయండి. ఈ బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ అన్ని పర్చేస్ చేసి మీ మీ బిజినెస్ లో యాడ్ చేసుకుని అయితే బీభత్సమైన ప్రాఫిట్ సంపాదించవచ్చు. సో శారీస్ చూసుకున్నారు, శారీస్ ప్రైస్ ఎంత లాస్ట్ గా చెప్తా అనుకున్నా కదా. సో ఈ శారీస్ ఏవైతే నేను చూపించా కదా మీకు కంప్లీట్ గా, సో ఇవన్నీ వచ్చేసి మనకు త్రీ టెన్ సెగ్మెంట్ అండి, three ten rupees per piece. So వీడియోలో ఇంకో అందరు కన్ఫ్యూజన్ వస్తుంది సార్ మొత్తం బంచే త్రీ టెన్ కాదండి, పర్ పీస్ వచ్చేసి త్రీ టెన్ రూపీస్. సో మూడు వందల పది రూపాయలు పీస్ అండి. సో దీన్ని మనం చూసిన అన్ని ఆర్టికల్స్ మీకు బార్డర్ బేసెస్ లో ఏదైతే శారీస్ చూసారు కదా, సో ఇవన్నీ మనకు వచ్చేసి three ten rupees. So ultimate price కదా. సో మీకు I hope మీ అందరికి ప్రైస్ కూడా నచ్చింది అనుకుంటున్నా, ఇంకా కలెక్షన్స్ కూడా నచ్చింది అనుకుంటున్నా. సో టెక్స్టైల్ రిలేటెడ్ ఇలాంటి అప్డేట్స్ కావాలనుకుంటే ఈ రోజు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి, ఇంకా కమెంట్ చేయండి ఎక్కడి నుంచి మీరు చూస్తున్నారో ఈ వీడియోని. సో నెక్స్ట్ వీడియోలో ఇంకేం కాన్సెప్ట్స్ రిక్వైర్మెంట్ ఉన్నాయో నాకు కమెంట్ చేసి మీరు చెప్పినట్టయితే సో దాని రిలేటెడ్ కూడా వీడియో చేసి అయితే నేను మీకు ప్రొవైడ్ చేసేస్తానండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి కాన్సెప్ట్ తోటి కలుస్తా. అప్పటిదాకా నమస్తే, బాయ్.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।